ఈ రోజుఎంతో శక్తివంతమైనరోజు. శ్రీవిశ్వవసునామ సంవత్సరం మొదలు karkataka rasi వారి జాతకం మొత్తం మారిపోతుంది. మీ జీవితానికే టర్నింగ్ పాయింట్. అసలు శ్రీవిశ్వవసునామ సంవత్సరంలో karkataka rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rasi వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. karkataka rasi వారి సమయంలో ఉత్సాహంగా పనిచేస్తే మేలు జరుగుతుంది. అయిన వారితో జాగ్రత్త, గిట్టని వారు తప్పుదోవ పట్టిస్తారు కనుక జాగ్రత్త. చిన్న చిన్న అంశాలను కూడా పెద్దగా చేసుకోవడం అసలు సరికాదు. దుర్గారాధన శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ karkataka రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం చాలా లాభదాయకమైన శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మనోబలంతో చేసే పనులు ఫలిస్తాయి. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులు సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. తోటి వారి సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. ఉద్యోగంలో క్రమంగా పైకి ఎదుగుతారు. మీ మంచితనమే మీ అభివృద్ధికి మూలమవుతుంది. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తితో వ్యవహరించి ముందుకు సాగితే చాలా మంచి ఫలితాలు సొంతం అవుతాయి. ఆర్థికంగా శుభకాలంగా కనిపిస్తుంది. మహా ఈశ్వర సందర్శనం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తెస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ karkataka రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఈ రాశి వారి జాతకం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ karkataka రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే కష్టాలు పడుతున్నారో, ఏవైతే బాధలు పడుతున్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే ఈ సమయంలో కలగబోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయంలో సంతానం విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, లేదా ఉద్యోగ వ్యాపార విషయాల్లో కానీ అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మే వరకు గురువుని గోచారం అనుకూలంగా ఉండడం, ఈ ఏడాది ప్రారంభంలో శని కుంభరాశిలో 8వ ఇంట్లో సంచరిస్తాడు. అదే సమయంలో మీనరాశిలో 9వ ఇంట్లో సంచరిస్తాడు మరియు కేతువు 3వ ఇంట్లో సంచరిస్తాడు. దీని వలన స్థల మార్పు, ఆధ్యాత్మిక విషయాలు మరియు విదేశీ సంబంధాలపైన దృష్టి పెరుగుతుంది. మార్చి 29వ తేదీన శని 9వ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఉన్నత విద్య, ప్రయాణాలు మరియు తాత్విక అన్వేషణలపైన దృష్టి మళ్లుతుంది. తర్వాత మే నెల 18వ తారీఖు రాహువు కుంభరాశిలో 8వ ఇంట్లో మారడం వలన ఆత్మ పరిశీలన మరియు ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. గురువు ఈ ఏడాది ప్రారంభంలో వృషభ రాశిలో 11వ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా ఈ రాశి వారికి ఆదాయం, సామాజిక సంబంధాలు మరియు వృత్తిపరమైన విజయాల పట్ల అనుకూల ప్రభావం ఉంటుంది. అయితే మే నెల 14వ తేదీ గురువు మిథున రాశిలో 12వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా ఖర్చులు, విదేశీ సంబంధాలు మరియు ఆధ్యాత్మిక పరిశీలనపైన దృష్టి పెరుగుతుంది. ఈ ఏడాది చివరిలో గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలో రావడం వలన సంబంధాలు, ఆరోగ్యం మరియు ఉద్యోగంలో చెప్పుకోదగిన మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ఈ రాశి వారికి 2025 సంవత్సరం ఉద్యోగపరంగా చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఏడాది మొదటి భాగంలో శని 8వ ఇంటలో ఉండడం వలన మీరు మానసికంగా పరిణతి చెందుతారు. గత ఏడాది కాలంగా కూడా శని గోచారం కారణంగా ఏర్పడిన సమస్యల కారణంగా ఓపిక, మనోధైర్యం పెరుగుతాయి. ఇవన్నీ కూడా మీరు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సహాయం చేస్తాయి. ఈ ఏడాది మొదట్లో గురువు 11వ ఇంట్లో ఉండడం చేత మీకు మంచి స్నేహితులు, భాగస్వాములు దొరుకుతారు. ఈ సమయంలో మీకు సమస్యలు అనేవి వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో దానికి పరిష్కారం కూడా లభిస్తుంది. మీ పరిచయాలు పెరుగుతాయి, కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీ ఉద్యోగ లక్ష్యాలను సాధించడంలో పెద్దలు అనుభవాలు మీకు మార్గదర్శకత్వం చేస్తారు. ఆర్థిక లాభాలు, ఉద్యోగ పురోగతి కూడా కనిపిస్తుంది. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావని వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో ఉంటుంది. అంతేకాదు వీరికి మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు అధికంగా వస్తాయి. ఈ కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారు గొడవలంటే అసలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో శ్రద్ధ వహిస్తారు. ఇది వీరిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా కూడా మనమైతే చెప్పుకోవచ్చండి. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కూడా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసికంగా సంఘర్షణలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. అందుచేత వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా ఉంటుంది. వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.